హాయ్ అందరికీ, welcome to my channel Pithapuram MLA గారి తాలూకా అమ్మాయి. సో అందరు నన్ను లైవ్లో అయితే చాలామంది తిట్టుకుంటున్నారు అనమాట. సో మీరు పిఠాపురం MLA గారి తాలూకా పిఠాపురంలో ఉంటారని చెప్పేసి. సో నేను అభిమానంతో అయితే పేరు పెట్టుకున్నాను, దాని గురించి మీరు తిట్టుకోవద్దు, ఏమనుకోవద్దు, పాలిటిక్స్ చేయొద్దు. సో నాకు ఇష్టమై పేరు పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఎందుకు వచ్చాను, ఏం చెప్తున్నావు అని అనుకుంటున్నారా? సో ఫుల్ హ్యాపీ. దేనికి అంటే Bigg Boss వస్తుంది కదా, మరి ఇంకెందుకు. అయితే Bigg Boss అంటే ఫస్ట్ నాకు తెలిసేది కాదు. ఫస్ట్ సీజన్ అప్పుడు Bigg Boss అంటే తెలిసేది కాదు. తర్వాత Bigg Boss అంటే ఏంటి, ఏం జరుగుతుంది ఏంటి అనేది అందరినీ కలిపి ఒక రూమ్లో వేసేసి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి, వాళ్ళ మధ్య గొడవలు, ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఉండే. అప్పటి నుంచి Bigg Boss ఎప్పుడు వస్తుంది, Bigg Boss ఎప్పుడు వస్తుంది అని ఫుల్గా వెయిట్ చేసేదాన్ని. సో అయిపోతుంది అన్నప్పుడల్లా ఫీల్ అయ్యేదాన్ని, కానీ టెన్షన్ అయ్యేదాన్ని, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అంటే మనకి కూడా ఫేవరెట్ పర్సన్ అనేది కంపల్సరీగా ఉంటారు కదా. సో హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని, వాళ్ళు గెలిస్తే బాగుండు, టెన్షన్ అనమాట, వాళ్ళు గెలిస్తే బాగుండు, ఇవాళ ఏమైంది Bigg Bossలో అని లైవ్ 24/7 ఉంటుంది కదా, సో ఆ లైవ్ని కూడా చూసేదాన్ని. సో ఇప్పుడు వచ్చే Bigg Boss చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే అవి ఏంటంటే నేనే అంటే తెలుస్తుంది కదా అప్డేట్స్, Bigg Boss updates అవి ఏంటంటే అప్పటి నుంచి ఫీలింగ్, అరే ఈసారి ఏం చేస్తున్నారు, ఏం క్రియేట్ చేస్తున్నారు, కొత్తగా ఏమైనా ఉంటుందా అని అంటే చాలా కొత్తగా చాలామందిని తీసుకొచ్చి సెలబ్రిటీ అండ్ కామన్ మ్యాన్ ఇద్దరి మధ్య జరిగే యుద్ధమే ఈసారి Bigg Boss. అయితే ఏంటంటే సెలబ్రిటీలు ఎలాగో కొంతమందిని డివైడ్ చేసేసారు. సో కామన్ మ్యాన్స్ని కూడా తీసుకురావాలి కదా. కామన్ మ్యాన్స్ని తీసుకురావాలి అన్నప్పుడు కూడా వీళ్ళ మధ్య కూడా కొన్ని రౌండ్స్ పెట్టి గేమ్లా అంటే కొన్ని రౌండ్స్ పెట్టి వాళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసి సెలబ్రిటీస్ కాకుండా కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇందులో పెట్టడం ఇంకా ఎంటర్టైన్మెంట్. అది కూడా సీక్రెట్గా ఎవరు వస్తున్నారు ఏంటో కూడా ఎవరికీ తెలియకుండా చాలా సీక్రెట్గా ఈసారి మాత్రం Bigg Boss మాత్రం అదరగొడుతున్నారు. సో అందరూ అనుకుంటారు Bigg Bossకి వెళ్ళగలుగుతాం వెళ్ళగలుగుతాం, చాలా కష్టం. Bigg Bossకి వెళ్ళిన వాళ్ళ లైఫ్ చాలా మారిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంచెం ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కానీ Bigg Boss అన్నది మనకు మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్. సో నేనైతే చాలా ఇష్టపడతా. ఉన్న ఎపిసోడ్లు అన్నింటిలో కూడా Bigg Boss అంటే నాకు చాలా పిచ్చి, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూస్తున్నాను. ఇక్కడ నుంచి వైఫై పెట్టించుకున్నా కదా ఇంట్లో, ఇంకా కంటిన్యూగా చూస్తూనే ఉంటారన్నమాట. సో చూద్దాం ఏం జరిగిద్దో. ఇప్పటి నుంచి నేను కూడా చూస్తాను, అంటే నేను కూడా రియాక్ట్ అవుతాను అనమాట. ఈసారి మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ రోజు Bigg Bossలో ఏం జరిగింది, ఎవరు ఎలా మాట్లాడింది, ఇవన్నీ డిస్కషన్ చేసుకుంది ఇప్పటి నుంచి మన ఛానల్లో. ఎందుకంటే Bigg Boss అనేది కూడా ఒక వాళ్ళ ఒపీనియన్స్ని బయటికి తీసుకొచ్చి ఒక రియాలిటీ షోనే నాకు తెలిసి. ఇప్పుడు యాక్టింగ్ ఉందనుకోండి, ఒక సినిమా తీయాలనుకోండి, ఇలా చేయని వాళ్ళు చెప్తే అలా చేసుకుంటారు. ఇది Bigg Boss అలా కాదు.
వాళ్ళు ఎంత యాక్టింగ్ చేసినా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళ రియాలిటీ అనేది కంపల్సరీగా బయటపడుతుంది. ఎవరు జెన్యున్, ఎవరు ఫేక్, ఎవరు మాస్క్ పెట్టుకున్నారు ఏంటి అనేది మొత్తం తేలిపోయిద్ది అనమాట. సో చూద్దాం, ఈసారి అయితే పెద్ద యుద్ధమే ఉంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది, ఫైర్ ఫైర్ అంతా మనకు కావాల్సిన గొడవలు, ఎంటర్టైన్మెంట్ అంతా ఫుల్ ఉంది. కామన్ మ్యాన్స్ అండ్ సెలబ్రిటీస్ ఇద్దరి మధ్య. సో మ్యాక్సిమం సెలబ్రిటీస్ ఎక్కువ ఉన్నా సరే కామన్ మ్యాన్స్కి మనం ఎప్పుడు సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే మనం కూడా కామన్ మ్యాన్స్ కాబట్టి. సెలబ్రిటీస్ ఎలాగో వాళ్ళకి బోల్డ్ లక్షల్లో ఉంటారు కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేస్తాం. మనం కూడా కామన్ మ్యాన్స్కి కంపల్సరీగా సపోర్ట్ చేద్దాం. చూద్దాం ఎవరు వస్తారు, అందులో మనకు నచ్చిన పర్సన్ ఉంటారా లేదా, ఎవరు జెన్యున్ ఫేక్ అని చూసి మనం కూడా జెన్యున్గా ఓటేద్దాం. సో ఎవరు వస్తారు ఏంటి అనేది ఈ 100 రోజులు మనం టీవీని ఇలా అతుక్కుపోయి చూద్దాం. సో ఓకేనా? So thank you so much. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Bye bye. So ఎందుకు చెప్తున్నాను అంటే Bigg Boss కోసం వెయిట్ చేస్తున్నాం కదా, సో ఒక ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే హ్యాపీ మూమెంట్ ఇంకొస్తుంది, త్వరలో వస్తుంది, వెయిటింగ్ వెయిటింగ్ మూమెంట్ అనేది వస్తుంది. కొంచెం లేట్ అయింది అనుకుంటున్నాను. సో వస్తుంది వస్తుందని వెయిటింగ్ కదా. నాతో పాటు మీలో ఎంతమంది వెయిటింగ్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ వెయిటింగ్ Bigg Boss కోసం. Bigg Boss వచ్చిన రోజు దగ్గర నుంచి లాస్ట్ డే వరకు నేనైతే మిస్ అవ్వ. ఒకవేళ ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ ఎక్కడైనా వెళ్ళిపోయి మిస్ అయినా పర్లేదు, ఫోన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు 24/7 ఆన్లో ఉంటుంది కదా లైవ్, చూసేద్దాం ఏం జరుగుతుందో చూద్దాం. నాతో పాటు మీరు కూడా చూడండి, మనం కూడా డిస్కస్ చేసుకుందాం. ప్రతిరోజు లైవ్లో కూడా ఎలాగో లైవ్ పెడతా కాబట్టి ప్రతిరోజు లైవ్లో కూడా డిస్కస్ చేసుకుందాం. ఇవాళ Bigg Bossలో ఏమైంది, ఎవరు ఫేక్ ఎవరు జెన్యున్, వాళ్ళు నిజంగా నటిస్తున్నారా లేదా, ఇలాంటివి కూడా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? సో అందరికీ బాయ్ బాయ్. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా పాత వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఎవరైనా ప్రాంక్ వీడియోస్, ఛాలెంజెస్ వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఛాలెంజ్ వీడియోస్ చేయండి, ప్రాంక్ వీడియోస్ చేయమంటే అలాంటివి చేస్తాను. Okay, thank you so much friends. Bye bye.